అనంత విశ్వంలో నిత్యం తిరోగమిస్తున్న భూమి మీద పౌరులు గుంపులుగా చేరి గూళ్ళు కట్టుకుంటే ఊర్లు ఏర్పడ్డాయి. అలాంటి ఊర్లను జతకడుతూ పోతే సమాజం స్థాపన జరిగింది. అదే సమాజంలో అందరూ కలిసి వాళ్ళకి ఉన్న ఊర్లలో గుడి బడి ఏర్పరచుకున్నారు. అలా పెరుగుతూ పోయిన సమాజం జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు అంటూ ఎన్నో సరిహద్దులు గీసుకుంటూ ముందుకు సాగింది. మన సరిహద్దు అయిన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కూడా అందులో భాగమైంది. ప్రపంచమంతా పెరుగుతూ పోతే పౌరులు కూడా పెరుగుతూ వచ్చారు. కరిగిస్తూ పోతే కొండైనా బండవుతుంది, పనిచేస్తూ పోతే మంది పెరిగే కొద్దీ మజ్జిగ కూడా పలుచనవుతుంది అన్నట్టు గుడి దర్శనానికి దిక్సూచి అయితే బడి భవితకు కూడా భరోసా అవుతుంది. అఖండంలా వెలుగుతున్న ఆంధ్రావనిలో కూడా కాలక్రమేణా చదువు కాసులకు దగ్గరగా, కార్మికులకు కర్షకులకు దూరంగా జరిగింది. జ్ఞానదాహం ఉన్న వారి గతిలేని స్థితి పుస్తకాలు పట్టాల్సిన వారి బిడ్డల చేత పనిముట్లు పట్టేలా చేసింది. పట్టించుకోవాల్సిన పాలకులు పెత్తందారుల పక్షాన్ని నిలిస్తే దగా పట్టేవారు ఆశాజ్యోతి కోసం ఎదురుచూశారు. జారిపోతున్న వారి జీవితాలు చూసి ఏ దేవుడు కరుణించాడో ఏమో, 2019లో jaganని వారు గెలిపించుకునేలా చేశాడు. తన మతం గురించి మాట్లాడిన వారిని మచ్చుకైనా పట్టించుకోకుండా ఆయన్ని ఎన్నుకున్న వారి అభిమతం గ్రహించి చదువుల తల్లికి ప్రతి ఊర్లో గుడి ఉండాలి అని ప్రజలు కోరిన ప్రతి బడిని మారుస్తూ పోయాడు. చదివించాలి అని అనుకున్న ప్రతి తల్లికి అలసి వచ్చిన తన బిడ్డ ఆమె ఒడి చేరేలా అమ్మఒడి ఇచ్చాడు. ఎందరో అంటారు నాడు నేడు అంటే బడులు రంగులు మార్చటమా అని. కాదు, పేదోడి జీవితంలో రంగులు నింపటం. నాడు నేడు అంటే ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమం కాదు, ఎందరో పౌరజనం కోరిన సుభిక్షం. ఆలోచించండి, భ్రమల్లో బ్రతికించే నాయుడు కావాలి, భవితకు భరోసా ఇచ్చే నాయకుడు కావాలి. అందుకే jagan మాటల మనిషి కాదు, చేతల మనిషి.